అధికారులను బురిడీ కొట్టిస్తున్న ఫేక్ ల్యాండ్ డాక్యుమెంట్లు సృష్టించి సొమ్ము చేసుకుంటున్న ముఠాను అరెస్ట్ చేసిన జిడిమెట్ల పోలీసులు ఇందులో కుత్బులాపూర్ బిఆర్ఎస్ పార్టీ నాయకురాలు పద్మజారెడ్డి ప్రధాన నిందితురాలు గత కొంతకాలంగా బ్రతికున్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేర్లతో ఉన్నటువంటి భూములపై నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్న పద్మజ అనే మహిళతో పాటుగా మరో ఐదుగురు ఒకరు ప్రేమ్ కుమార్ మరొకరు గగనం నరేందర్ వట్రం రవిశంకర్ మేకల హారీష్ రేపాక కరుణాకర్ నిందితులు ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు ఈ నిందితులను వారి వద్ద నుంచి ఆధార్ కార్డు మోడిఫికేషన్ మిషన్ ఫేక్ డాక్యుమెంట్లు స్వాధీనపరచుకుని రిమాండ్ కు వారిని తరలించారు రాచకొండ హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్లలోని పలు పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా ఉన్నాయని తెలిపిన పోలీసులు ఈ సందర్భంగా బాలనగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్

సో డాన్కే గిరమును రిఫెక్ట్ సో ఇది ఫేక్ డాక్యుమెంట్స్ తోటి Lands కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉచుకుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది వన్ ఫార్టీ సెవెన్ నెంబర్ టూ హండ్రెడ్ యాడ్స్ ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన కూడా ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది అది ఖాళీగా ఆయన ఎక్కడ ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు సరిగ్గా వచ్చి అట్లప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తా ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠ పద్మజారెడ్డి అలిఎస్ పుట్బుల్లబర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాన్ని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాక ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారం తోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళబట్టడం జరిగింది ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏళ్ళ నుంచి నా ఇదిలో ఉంది నా కంట్రోల్లో ఉంది ఇప్పుడు ఎలాగో వీళ్ళ కింద కూర్చుందని చెప్పేసి మా పోలీసు వచ్చినాడు దాంతో ప్రోప్ చేయగా మాకు తెలిసిన ఏంటంటే ఈ కరుణాకర్ ప్రేమ్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠ ఈ నరేంద్ర అనేతను ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్ గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి ముప్పై నాలుగేళ్లు ఇతను హైత్నగర్ లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు ఇతని మీద సస్పెక్ట్ చేయడం కూడా ఉంది హైత్నగర్ పోలీస్ స్టేషన్ లో తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలనే పథకం దాన్ని కొద్ది మంది ముఠా వ్యక్తుల్ని ఛేజేసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారంతో ఈ సీసీ కాపీ తీసుకుంటారు ఫస్ట్ ఫీల్డ్ ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీని తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూపించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతాము ఈ బుటా మీద ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి హైత్ నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బజార్ మైలార్దేవ్ పల్లి తర్వాత ఈ కేసు మొత్తం ఆరు కేసులు ఉన్నాయి వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము నెంక పట్టుకోకపోయినట్టయితే హైత్ నగర్లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి జూబ్లీ హిల్స్లో ఒక థౌజండ్ యార్డ్స్కి ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకునే డాక్యుమెంట్స్ కూడా రెడీ పెట్టుకున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి అబ్స్కెండ్ అనే ఆరోపణ కూడా పట్టుకుంటాం అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫ్యూషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ రిమాండ్ తీసుకొని వాళ్ళని కూడా చేయడం జరుగుతుంది సో మొత్తం ఏ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికీ ఎస్పెషల్లీ ఫ్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వారి సూచన ఏంటంటే మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకొని మాత్రమే కొనండి ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అందుకే వాటిని కొని మీరు మోసుకోవద్దు డబ్బులు పోగొట్టుకోవద్దు నా యొక్క సూచన థ్యాంక్ యూ సో మాకున్న సమాచారం మేరకు రిజిస్ట్రేషన్ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా మాకున్న సమాచారం తప్పకుండా తప్పకుండా ఎస్ దీంట్లో మెయిన్ ప్రధాన పాత్రదారు పద్మజారెడ్డి లేదు ఈ ప్లాట్ సంబంధించి పద్మజారెడ్డి ప్లాన్ చేసి యాక్చువల్గా ఈ ప్లాట్ కి సంబంధించి ఈ చిన్న చిన్న పంచాయతీలు అవి ఉంటుందని సమాచారం ఈ ప్లాట్ కి సంబంధించి ఆల్రెడీ ఓనర్ కాకుండా వేరే ఇద్దరు గొడవ పడుతుంటే ఈ వివిడ కన్నుబడి ఈవిడ మళ్ళీ డాక్యుమెంట్స్ తయారు చేయించి దుర్బుద్ధి మళ్ళీ ఈ అక్క పేరుతోటి ఈవిడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఆవిడ పేరు కోమల కుమారి నాగిరెడ్డి కోమల కుమారి ఏ వన్ ఆవిడ పేరుతోటి పద్మజా రెడ్డి ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించింది ఈవిడ ఏ టూ ఏ త్రీ రేపాక కరుణాకర్ వీళ్ళు ప్రధాన సూత్రధారులు చేశారు Thank you.